హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. చాలా మందికి కొన్ని అదృష్ట సంఖ్యలు ఉంటాయి. కొందరికి నైన్ అంటే ఇష్టం, మరికొందరికి ఎయిట్ అంటే ఇష్టం, ఇంకొందరు ఇతర నంబర్లను ఇష్టపడుతూ ఉంటారు. ఇలా సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ కలిగిన నోట్లకు ఇప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ నెంబర్ కలిగిన నోట్ ఎవరి వద్దనైనా ఉంటే వారు లక్షలు సొంతం చేసుకోవచ్చు. అవునండి, సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ కలిగిన కరెన్సీ నోట్లు మీ వద్ద ఉన్నట్లయితే మూడు లక్షలు పొందే ఛాన్స్ ఉంది. చాలా మంది సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యను కూడా తమ అదృష్టంగా భావిస్తూ ఉంటారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈ నంబర్ను పవిత్రమైన సంఖ్యగా, శుభప్రదమైనదిగా పూజిస్తారు కూడా. అందుకే ఇలాంటి సిరీస్ కలిగిన నోట్లను వారు సురక్షితంగా ఉంచాలని భావిస్తూ ఉంటారు. ఇప్పటికే అనేక వెబ్సైట్లలో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ నోట్ల గురించి అనేక వార్తలు వస్తున్నాయి. ఈరోజు మేము మీకు seven eight six number note గురించి ఒక ప్రత్యేక విషయం తెలియజేస్తాం. దీని ద్వారా మీరు పూర్తిగా మూడు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఎలాగో తెలుసుకోండి. మీ వద్ద seven eight six number note కూడా ఉంటే మీరు దానిని ఆన్లైన్లో వేలం వేయొచ్చు. ఈ రోజుల్లో ఆన్లైన్ వేలం ఎంపిక అనేది అనేక ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉంది. వంద, ఐదు వందలు ఏ నోటైనా పర్లేదు. అయితే ఆ నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ఉండాలి. అలా ఉంటే మీరు లక్షాధికారి అవుతారు. ఇలాంటి నోట్లను విక్రయించేందుకు అనేక వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. భారతీయ కరెన్సీకి సంబంధించిన కొన్ని ప్రత్యేక నోట్లకు చాలా డిమాండ్ ఉంది. మీరు ఈబేలో వేలం వేయొచ్చు. ఈ బిడ్లో ఎవరైనా సామాన్యులు పాల్గొనొచ్చు. మీరు ఇంకా ఎక్కువ డబ్బు కోసం బేరం కూడా చేయొచ్చు. మీరు అలాంటి నోట్లను ఆన్లైన్లో మాత్రమే విక్రయించగలరు. దీనికోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈబే కాకుండా మీరు క్లిక్ ఇండియాలో విక్రయించవచ్చు. ముందుగా మీ నోట్ ఫోటోపై క్లిక్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. దీని తర్వాత మీరు బిడ్డింగ్ వెబ్సైట్లో విక్రేతగా నమోదు చేసుకోవాలి. అప్పుడు ఈ ఫోటోను సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలా పాత కరెన్సీని అమ్మి డబ్బు సంపాదించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.